అందరికీ welcome back to our channel. ఈరోజు fish curry చేసేసుకుందామా? ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. జీలకర్ర ధనియాలు ఉంటాయి కదా, అవి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. మేము ఆల్రెడీ పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. బాగా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కాల్చాలన్నమాట. అంటే మరీ మెత్తగా కాకుండా నార్మల్గా కాల్చి అది ప్లస్ ఇంతకుముందు పౌడర్ చేసుకున్నాం కదా అది, చింతపండు నానబెట్టుకున్నాం కదా, మూడు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం తెచ్చుకున్న ఫిషెస్ ఉన్నాయి కదా, అవి బాగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఒక టూ త్రీ టైమ్స్ సాల్ట్ వేసి బాగా కడగాలి. దాంట్లో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అవన్నీ వేసేసి బాగా మిక్స్ చేయాలి. ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నాం కదా, అదంతా దీంట్లో వేసేసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. అంటే మీరు ఎంత వేసుకుంటారో అంత వేసేసుకోవాలి. అంటే ఎవరి ఇష్టం వాళ్ళది కదా, కొంతమంది ఎక్కువ వేస్తారు, కొంతమంది తక్కువ వేస్తారు. సో ఆయిల్ వేసేసుకున్న తర్వాత పోపు దినుసులు ఉంటాయి కదా, అవి ఉంటే అవి వేసుకోవచ్చు. ప్లస్ ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. దాని తర్వాత అవి వేగి వేగినాక ఫిష్ పీసెస్ అవన్నీ వేసేసేయాలి. ఇంతకుముందు పేస్ట్ అవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, సో కలిపిన పేస్ట్ అంతా కడాయిలో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అట్లనే ఉండనివ్వాలి లిడ్ పెట్టేసి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఇంతకుముందు మసాలా ఉంటుంది కదా, దాంట్లో కొన్ని వాటర్ పోసేసి అదంతా కడాయిలో వేసేసేయాలన్నమాట. వాటర్ మ్యాక్సిమం వేయొద్దు, మినిమం వాటర్ వేయాలి, తక్కువ వాటర్ వేయాలి. మరీ ఎక్కువ వేస్తే మొత్తం వాటర్ వాటర్ అయిపోతుంది కదా. మేము ఫస్టే ఫ్రైకి కూడా కలిపి పెట్టుకున్నాం, సో ఆ క్లిప్ అయితే తీయలేదు. దీంట్లో ఏమేమి వేసామంటే పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, జీలకర్ర, ధనియాలు ఉంటాయి కదా, అవి పే పౌడర్ చేసి వేసేసుకోవాలన్నమాట. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసి పీసెస్ వేసేసుకోవాలి. మేము కడాయి తీసుకోలేదండి, పెంక అంటాం మేము. ఇది ఒక ప్యాన్, మీరు ప్యాన్ అంటారు, మేము పెంక అంటాము. అందులో ఆయిల్ వేసేసి ఫ్రై కలిపి పెట్టుకున్న పీసెస్ అన్నీ అందులో వేసేసేయాలన్నమాట. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి, అటు ఇటు కాల్చుతూ ఉండాలన్నమాట. ఒకటే సైడ్ కాల్చొద్దు, టూ సైడ్స్ కాల్చుతూ ఉండాలి.
మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. మా స్టైల్లో మాత్రం మేము ఇది ఇట్లానే చేస్తామన్నమాట ఫ్రై, fish fry. Curry ఒక టెన్ మినిట్స్ ఫిషెస్ అన్నీ ఉడికినాక దించేసుకోవాలి. అండ్ ఈ ఫ్రై కానిక కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటున్నాం కదా, సో అందుకే. సో పీసెస్ అన్నీ మంచిగా గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you అందరికీ. Bye bye.